చెరువు దగ్గర నుంచి నీళ్లు తేవాలని చెప్పి 10 సంవత్సరాల నుంచి కూడా సాయి ప్రసాద్కి మనిపించుకుంటూనే ఉంటున్నాం. నేనైతే ఎందుకు ఆయన నుంచి బయటకు వచ్చానంటే 3 సంవత్సరాలుగా ప్రతి ఎకరాకి సాగునీరు అందాలి, ప్రతి ఇంటికి తాగునీరు అందించాలి, ఆదోని అభివృద్ధి చేయాలని ఒకే ఒక ఆకాంక్షతో ఈరోజు వైఎస్ఆర్సీపీ అధికార పార్టీని వదిలి కూడా బయటికి వచ్చామంటే ఈ ప్రాంతంలో రైతుల కష్టాలు తెలుసు, పేదవాడి కష్టాలు తెలుసు, విద్యార్థుల కష్టాలు తెలుసు. ఎందుకంటే ఎక్కడ కూడా ఒక ఫ్యాక్టరీ వచ్చిన పాపాన పోలేదు. ఎక్కడైనా ఒక ఫ్యాక్టరీ వచ్చింది ఇక్కడ? మరి ఫ్యాక్టరీ వస్తే మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చేది. మరి దానికోసం 3 సంవత్సరాలుగా నిరంతరంలో ప్రజలను చైతన్యం తీసుకోవడానికి నిరంతరం ఉద్యమం చేశాం. అందులో భాగంగా మీరంతా కూడా ఈ రోజు ఈ గ్రామం అభివృద్ధి కావాలంటే రేపు 1000 ఓట్ల మెజార్టీ వస్తే ఖచ్చితంగా పార్థసారథి గారిని మెడలు వంచైనా కూడా ఇక్కడ దత్తత తీసుకునేటట్టు చేస్తామని చెప్పి కూడా ఈ రోజు మేము మాటిస్తున్నాం. ఎందుకంటే ఆయన మాటిస్తే మాట తప్పే వ్యక్తి కాదు. ఎందుకంటే మేమంతా పోయి ఆయన ఇంటికి పోయి కూర్చుంటాం, సార్ దగ్గర పోయి కూర్చుంటాం, లోకేష్ సార్ దగ్గర పోయి కూర్చుంటాం. ఎందుకంటే మా గ్రామాన్ని దత్తత తీసుకున్నాం కాబట్టి మా గ్రామం ఒక మోడల్ విలేజ్ గా తీర్చిదిద్దాలంటే మా ప్రాంతంలో ఉండే కష్టాలు మీరు తెలుసుకోవాలని చెప్పి కూడా ఈ రోజంతా మీరు భావిస్తున్నాం. కాబట్టి మీరంతా కూడా రాబోయే ఎలక్షన్ లో డబ్బులకు అమ్ముడుపోకుండా, అంటే ఒక్కసారి 300 ఇస్తే ప్రతిరోజు మీకు ఇచ్చేది 10 పైసలు, అంటే 300 ఇంటూ 1900 రోజులు, ఇక్కడ సంవత్సరానికి ఎన్ని రోజులు వస్తాయి?
365.
ఇంటూ 5 వేసుకుంటే ఎన్ని అవుతాయి? 1850 రోజులు అవుతుంది.
1850.
అంటే రోజుకి మీకు 10 పైసలు కూడా పడుతుంది. లాస్ట్ సంవత్సరం 300 ఇచ్చారు వాళ్ళు. మీకు ఎంత ఇచ్చారు డబ్బులు లాస్ట్ ఎలక్షన్కి? ఆ 300 ఇస్తే రోజుకి 10 పైసలు, 10 పైసలు బిచ్చగాడు వేసి తీసుకుంటాడా? అంటే మనకి బిచ్చగాళ్ళ కంటే వాళ్ళు చిన్న చూపు చూస్తున్నారు ఈరోజు. సరే 500 ఇస్తారంటే 500 ఇస్తే ఎంత వస్తుంది? రోజుకి 20 పైసలు. అంటే ఒకరు 10 రూపాయలు ఇచ్చినా రోజు బిచ్చగాడు తీసుకుంటాడా? అంటే ప్రజలను కేవలం బిచ్చగాళ్ళ చేసి వాళ్ళ స్వార్థంతో వాళ్ళు ఎదగాలని చూస్తారు. కాబట్టి మన గ్రామానికి ఎవరు ఏం చేయలేరు. కాబట్టి మనమంతా కష్టపడి ఒక యూనిట్ గా ఉండి ఎదిరించి ప్రశ్నించే తత్వం నేర్చుకున్నప్పుడే మన గ్రామం అభివృద్ధి అవుతుంది. ఏ ఆరెడ్డి ఏమనుకుంటాడులే, రామస్వామి అనుకుంటాడే, వెంకటేష్ అన్ని నేను తప్పేసి నన్ను కూడా నీళ్ళేయండి. ఎందుకు లాస్ట్ టైం వచ్చినా కదా నీళ్ళు ఇస్తా అని చెప్పి ఎందుకు నీళ్ళు ఇవ్వలేదు అడగండి. అడిగే చేత కదా మనకి. భయం ఎందుకు చెప్పు, మనకే భయమా? పుడితే ఒకసారి పుడతాం, సస్తే ఒకసారి సచ్చేది అంతే. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మనము అన్ని రంగాలుగా అండదండలుగా మేముంటాం. ఏ కార్యకర్తకు అన్యాయం వచ్చినా ఎదుర్కొంటాం. ఏ కార్యకర్త కూడా కష్టం వచ్చినా మేము వెన్న వెంటే ఉంటాం. ఎవరికి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. హాయిగా ప్రశాంతంగా సుఖంగా మన జీవితం మన చేతుల్లో ఉండాలి ఎప్పుడు. అంటే మీరు ఎవరికి బానిసలు కాదు, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా కేసు పెడితే మన ఊరు పోయి ఎందుకు మా మీద కేసు పెట్టామని చెప్పి అడిగితే వాడు ఇంకోసారి కేసు పెడతాడా?
ఇప్పుడు మా వాళ్ళు ఈరాని మీద లాస్ట్ ఇయర్ కేసు పెట్టిండ్రి. ఎందుకు పెడతా అని చెప్పి ఎస్ఐ పోయి ఎదిరిస్తుంది. ఎందుకు పెడతా చెప్పండి కేసు? మనం తప్పు చేసినామా? ఏం సరా వ్యాపారం చేస్తున్నామా? మటకా రాస్తున్నామా? బ్రాంది వ్యాపారం చేస్తున్నామా చెప్పండి? చేసేదంతా వాళ్ళు, డబ్బు సంపాదించేంత వాళ్ళు. మనం ఎందుకు భయపడాలి చెప్పండి? మనం ఎవరు తప్పు పనులు చేయం, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. నీతిగా బతుకుదాం, నిజాయితీగా బతుకుదాం. ఎవరైతే గ్రామానికి అభివృద్ధి చేస్తారో వారికే ఓటేద్దాం. ఎందుకంటే ఆ రోజు నీళ్ళు లేకుండా కూడా బిల్డింగ్లు అయితే మేమే సొంత ఖర్చులో ఆ రోజు వేయించుకున్నాం ఇక్కడ పైప్ లైన్. నేనైతే ఎవరు చెప్పుకోలేదు, ఎందుకంటే చేసిన సాయం చెప్తే వెళ్తా అని చెప్పి కూడా ఎప్పుడు కూడా మనం చెప్పాం. ఎందుకంటే ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, ప్రతి యువకుని అభివృద్ధి చేయాలి, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. మన ఊర్లో చూస్తే ఈరోజు చాలా మంది చదువుకున్న యువకులు ఉన్నారు. వాళ్ళకందరూ ఉద్యోగాలు రావాలంటే వాళ్ళు ఎదిరించే తత్వం, ప్రశ్నించే తత్వం నేర్చుకోవాలి. ఖచ్చితంగా కూతవేటులో దూరం ఆదోని అభివృద్ధి చేసుకోవాలంటే ఈసారి ప్రతి ఇంటికి సాగునీరు ప్రతి ఇంటికి తాగునీరు రావాలన్నా, అలాగే మన ఊరికి ఇంకొక ముఖ్యమైన విషయం, ఈరోజు మనం అంతా కూడా నానాకట్లకు పండిస్తున్నాం, నానాకట్లు పండించుకుంటున్నాం. మన ఊర్లో కాలు పోతుంది, దాన్ని అంతా మనం ఆయకట్టుగా మలుచుకోవాలా వద్దా? మనమంతా భయపడి భయపడి బతుంటే మనమంతా ఊరంతా ఎదిరితే మా ఊరికి నీళ్ళు ఇచ్చేది అని చెప్పి రేపు డిమాండ్ చేస్తే పంచలింగ నాగరాజు గారు కూడా దాన్ని పార్లమెంట్ అమెండ్మెంట్ చేసి మా ఊర్లో మా భూములు పోయినా కాబట్టి మాకెందుకు నీళ్ళు ఇవ్వరని చెప్పి అడిగే హక్కు ఉంటుందా లేదా? ఏదైనా పోరాటం చేస్తే నీళ్ళు వచ్చేది. మన ఇంట్లో మనం కూర్చొని నీళ్ళు వస్తాయా? వాడు పైపులు ఎత్తుకుని రాత్రి పైపులు ఎత్తుకుని పారిపోతాం. ఎందుకు పారిపోలే? మా నీళ్ళు మేము వాడుకుంటామా, వేరే నీళ్ళు బయట నీళ్ళు కట్టుకోవాలని చెప్పి ఎప్పుడైనా ప్రశ్నించామా? అది ప్రశ్నించే తత్వం కూడా ఎప్పుడు వచ్చింది? మేమంతా ఎదురు తిరిగినప్పుడు మాత్రమే ఈరోజు చాలా మంది పైపులు వేసుకొని ప్రశాంతంగా నీళ్ళు కట్టుకుంటున్నారు.
ఏయ్ కొండ.
లేకుంటే 20 పైపులైనా మావి నరికిపోతుంటే, రామస్వామి పైప్ లైన్ నరికిపోతుంటే, సత్యన పైప్ లైన్ నరికిపోతుంది, ఇంకొక పైప్ లైన్ నరికిపోతుంది. ఈరోజు పైపులు నరకాలంటే భయపడుతున్నారా లేదు వాళ్ళు డిపార్ట్మెంట్? మనమంతా యూనిట్గా ఉండాలి. అందుకే ప్రతి ఎకరాకి మనం పండించుకోవాలా, మనము బాగుండాలంటే ఈరోజు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి పంచలింగాల నాగరాజు కురువ సామాజిక వర్గం చెందిన వ్యక్తి. ఎందుకంటే గత 50 సంవత్సరాల నుంచి కూడా కురువ సామాజిక వర్గాన్ని ఏ పార్టీ కూడా గుర్తించలేదు. అంటే కులాలకు అతీతంగానే కాదు, కానీ ఆయన అత్యంత వెనుకబడిన కురువ జాతిని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గుర్తించి సీట్ ఇచ్చాడు. కాబట్టి ఒక్క ఓటు అంటే ఒక్క ఓటు కూడా బయటికి పోకుండా మీరంతా సైకిల్కి ఇవ్వాలి అని మాట ఇస్తారా లేదా? దిగుమూర్తి, నీవు ప్రతి ఇంటికి తిరగాల. దీనికి ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీకు వచ్చిందే ఒకసారి అవకాశం, లేదంటే ఇంకో ఎవరు టికెట్ ఇవ్వరు.